ఆర్డర్ ఉందా మీ దగ్గర? జరుగు బాబు సార్. ఆర్డర్ కాపీ ఉంటే ఎమ్మెల్యేలు ఆపే హక్కు మీకు లేదు. ఆర్డర్ ఉంటే చూపి, షో మీద ఆర్డర్.
పర్లేదు,
మీరు ఆర్డర్ ఇవ్వండి, ఏమైనా ఆర్డర్ ఉంటే చూపియండి.
పోనీ, ఏమైనా ఆర్డర్ ఉందా రైటింగ్?
అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఆపండి. మీరేంది సార్? మీరేందే? అరే కాదయ్యా, ఆర్డర్ ఉంటే చూపి.
ఆర్డర్ ఉంటే చూపి, ఆర్డర్ ఉంటే చూపి.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
ముందు తీయమ్మా.
ఎవరు చేయమన్నారు చెప్పండి.
లోపల లోపల రెస్ట్రిక్షన్స్, బయట రెస్ట్రిక్షన్స్, ఇదేం పద్ధతి బాబు? ఆర్డర్ కాపీ ఉంటే చూపి.
ఏంది ఇక్కడ మీ ఆఫీసులో ఎవరైనా ఉన్నారా?
ఎవరా ఇన్ఛార్జ్? ఎవరు ఇక్కడ ఇన్ఛార్జ్?
ఏ రమన్, మీ ఆఫీసులో రమన్ చెప్పండి.
ఎవరమ్మా? చీఫ్ మార్షల్ ఏది?
చీఫ్ మార్షల్ ఎవరు? రమన్.
ఇప్పుడు లోపల ఇయ్యరు, బయట కూడా ఆపుడేనా బాబు?
మీడియా పాయింట్కి పోనీరా?
లోపల ఆపుడే, బయట ఆపుడే. ఇక
ఎంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తే ఎట్లనయ్యా? పద్ధతి లేదు, పాడు లేదా? ఎమ్మెల్యేలను కూడా ఆపుతారా? అది కూడా అసెంబ్లీ ప్రాంగణంలో.
మెంబర్స్ కి ఎటువంటి మాకు ఇన్ఫర్మేషన్ లేదు, బులెటిన్ కానీ లేదు.
బులెటిన్ కానీ
ఏదైనా ఉంటే బులెటిన్ మెంబర్స్ కి ఉంటది, మెంబర్స్ కి చెప్పినాకనే లెక్క. నువ్వు ఎట్లా ఆర్డర్ లేకుండా
ఏమైనా సెన్సార్షిప్ పెట్టినా బ్రదర్? సెన్సార్షిప్ ఏమైనా పెట్టిరా?
అట్లేం లేదు సార్.
మరి ఎందుకు మరి మీడియా కాడికి పోతే మీకేం బాధ?
మరి అవునే, ఇంతకు ముందు కూడా సభ జరిగేటప్పుడు ప్రెస్ మీట్ అవుతుంటే లైవ్ ఇయ్యద్దు అనే నిబంధన ఉన్నది. ఇవి కొత్త నిబంధన ఏంది మళ్ళా?
ఎప్పుడు మార్చిండ్రు? మారిస్తే చెప్పాలి కదా.
ఇస్తే పర్వాలేదు, వినాలి ఇస్తే పర్వాలేదు.
ఇదేం పద్ధతి? కాదేమన్నా
నీకెందుకు 5 నిమిషాలు బ్రేక్ అయితే 5 దాకా అవుతుంది, 4 దాకా అవుతుంది. నువ్వెట్లా చెప్తావు 5 నిమిషాలు?
కాదమ్మా, సెన్సార్షిప్ పెట్టిండ్రా చెప్పండి. అదనే చెప్పండి, సెన్సార్షిప్ పెట్టిరా ఏమన్నా? మాట్లాడొద్దని
హౌస్ నడిచేటప్పుడు మీడియా పాయింట్
అవునండి, రికార్డ్ లేదు, లైవ్ రికార్డ్ లేదు.
ఇంతకు ముందు ఉంది కదా, ఇప్పుడు పోయిన 15 నువ్వే ఉన్నావు కదా.
ఇదివరకు లేదా?
హౌస్ నడిచేటప్పుడు కూడా ఇక్కడ వచ్చి అందరు ప్రెస్ మీట్లు పెట్టుకున్నారు.
కాంగ్రెస్ వాళ్ళు పెట్టలేదా?
పెట్టుకోండి కదా అంతే.
పెట్టలేదా? అప్పుడు ఇప్పుడు కొత్త రూల్ ఏంది మళ్ళా?
రూల్ ఏంది? రూల్
కాదు బాబు, ఇంతకు ముందు ఉన్నది కదా.
ఉంటే రూల్ ఎక్కడిది? రూల్ లేదు కదా
ఆర్డర్ కాపీ చూపి, రూల్ ఏమైనా ఉంటే ఆర్డర్ కాపీ చూపి.
అసలు ముందు సభ్యులకు చెప్పాలి, ఆడ లోపల సభ్యులకు పంపాలి, బులెటిన్ పంపాలి,
మాకు అనౌన్స్మెంట్ అని ఉండాలి, బులెటిన్ అని ఇవ్వాలి మాకు.
చేయాలి కదా.
బాబు. ఉండని మీరెందుకు చేస్తున్నారు?
ఏ
మీరు ఆయన ఎందుకు అంటున్నారు?
ఏందే మీరేందే మరీ ఎక్కువ చేస్తాలేందే?
ఏంది బ్రదర్, సెన్సార్షిప్ పెట్టిరా ఏమన్నా?
మరీ ఎక్కువ ఎందుకు చేస్తున్నారు?
ఒక్క ఈ ఒక్కసారి
లేదు, మేము మాట్లాడేది, మేము పోయేది పోతాం. మీరు ఆపితే ఆపుకోండి, మీరు అరెస్ట్ చేస్తే చేసుకోండి.
ఫిర్యాదు తీసుకొని
ఇప్పుడు మమ్మల్ని అరెస్ట్ చేస్తారా?
ఉన్నాయి కాగితం కాదు కానీ ఓవరాల్గా ఏంటంటే సభ నడిచేటప్పుడు సభకు సమాంతరంగా మీడియా పాయింట్ నడవరాదు కాబట్టి
మీరు అరెస్ట్ చేస్తే చేసుకోండి. ఆర్డర్ చూపియండి, చూపియండి.
పోయిన 10 ఏళ్ళు నడిచిందా లేదా?
లైవ్ ఉండదండి, లైవ్.
కాదు, పోయిన 10 ఏళ్ళు సభ నడిచేటప్పుడు మీడియా పాయింట్ లో కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాట్లాడిందా లేదా?
సార్ నేను ఇప్పుడు స్పీకర్ సార్ సార్ చెప్పింది.
అప్పుడు లేని రూల్ ఇప్పుడు ఎందుకు వచ్చింది?
కాదండి, లోపల మాట్లాడినారు, బయట కూడా మాట్లాడినారా?
నిరంకుశ వైఖరి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ప్రభుత్వ నిరంకుశ వైఖరి.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై తెలంగాణ.